జ్యోతి పుణ్యక్షేత్రంలో కాశీనాయన గుడి నిర్మాణం జరగాలంటే భక్తుల ప్రజా పోరాటం తప్పనిసరి కావాలని తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు మంగళ శశిభూషణ్ కుమార్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్నలు పిలుపునిచ్చారు. గురువారం కడప జిల్లా జ్యోతి క్షేత్రంలో ఆలయ నిర్మాణంపై ప్రజాభిప్రాయ స్వీకరణ జరిగింది. పదకొండు సంవత్సరాలుగా ఆలయ నిర్మాణం ఆగిపోయిందని గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై సరైన రీతిలో స్పందించకపోవడం వలనే నేడు పోరాటానికి సిద్ధం కావాల్సి వచ్చింది. కాశీనాయన గుడి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఏర్పడితే గుడి నిర్మాణంలో ఫారెస్ట్ అధికారులు రెండు వేల ఇరవై రెండులో టైగర్ జోన్ అంటూ లొల్లిపెట్టి నిర్మాణం ఆపారన్నారు. మొదట ఇది ఫారెస్ట్ భూమి, రెవెన్యూ భూమి అనేది ప్రతి ఒక్కరూ సమాచారం హక్కు చట్టం ద్వారా డివిజనల్ కేంద్రాలకు పెట్టి తెలుసుకోవాలన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల నేతలు కాశీనాయన భక్తులతో కలిసి కమిటీ రూపొందించి కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేద్దామన్నారు. ఆరు నెలల లోపల గుడి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తెస్తామన్నారు. దేవాదాయ ధర్మాదాయ ఫారెస్ట్ మంత్రుల ద్వారా కేంద్ర అటవీ శాఖ మంత్రిపై ఒత్తిడి తెచ్చి అనుమతులు తెస్తామన్నారు.
ప్రజలందరికీ తెలుసు కాశీరెడ్డి నాయన మహిమలు. ఈ గుడి నాలుగు జిల్లాల ప్రాంత వాసులందరికీ తెలుసు కాశీ శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన మహిమలు. ఈ గుడి గురించి మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉందని ఈరోజు ఈ గుడిని చేయాలని చూస్తున్నారు. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత వాసుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ గుడిని సంరక్షించే బాధ్యత మేము తీసుకొని దీన్ని ముందు తీసుకొని పోయి మరి ఫారెస్ట్ మినిస్టర్ అయితేమి సెంట్రల్ గవర్నమెంట్తో కూడా శశిభూషణ్ గారు మేము అందరం కలిసి ముందు మొట్టమొదట మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఫారెస్ట్ మినిస్టరు తర్వాత సెంట్రల్ కూడా వెళ్ళి తప్పకుండా ఈ గుడిని సంరక్షించుకొని గుడి నిర్మాణం కూడా త్వరలో మొదలు పెట్టేందుకు కూడా అనుకూలంగా చేసుకుంటామని కూడా మనవి చేసుకుంటున్నా. దీని అంద దీనికి అందరికీ కూడా సహకారం మాకు తప్పకుండా కావాలని కూడా కోరుకుంటున్నాం.
మొదటగా ఓకే మొట్టమొదటిగా ఈరోజు కాశీనాయన గుడికి వస్తే నాయన భక్తులందరికీ ధన్యవాదాలు. చిన్న పిలుపు మేరకు ఇక్కడ వచ్చిన కమిటీ సభ్యులు, అనేక ప్రాంతాలు, జిల్లాల వారీగా వచ్చిన భక్తులు మరియు పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ గుడి గుట్టినాయించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడానికి కోసం, సలహాలు సూచనలు తీసుకోవడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సలహాలు సూచనల మేరకు, వాళ్ళ మనోభావాల మేరకు ఇక్కడ గుడిని ఎట్లా సంరక్షించుకోవాలా, కమిటీ ఏర్పాటు చేసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర పెద్దలు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు deputy C M forest minister Pawan Kalyan గారి దృష్టికి ఇక్కడ భక్తులు గతంలో ఫైల్ పెట్టితాం, ఇక్కడ ఇవి ఫారెస్ట్ ల్యాండ్స్ రావడం, నేషనల్ కన్జర్వేషన్ ఆఫ్ టైగర్ రిజర్వ్లో రావడం అనేది రెండు వేల ఇరవై రెండులో జరిగింది. కానీ మేము వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్లేది ఏంటంటే, గుడి ముందు వచ్చింది, ఈ కన్జర్వేషన్ని మళ్ళీ మీరు ఒకసారి పునరుద్ధరించాలా, ఈ ఫైల్ని ఇక్కడున్న గుడి ప్రాంతాల్లో నరసింహస్వామి గుడి గెజెట్లో ఉంది, దాదాపు వే వందల సంవత్సరాల నుంచి ఉంది. అందుకే మీరందరూ ఆలోచించాలా, ఎందుకంటే అనేక విధాలుగా ఫైల్ ముందుకెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ వాళ్ళు కానీ మార్పులు జరిగింటాయి. వాళ్ళ దృష్టికి మేము ఇందాకే నేను చెప్పాను, పుంగనూరులో నరసింహస్వామి బోయకొండ గంగమ్మ తల్లి గుడి గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది, మరియు పెనుగొండలో కూడా ఒక గుడి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నరసింహస్వామి ముందు ఆలయం ఉంది కాబట్టి ఆ పరిసరాలే కాదు, దాన్ని ఆనుకొని ఆమటి దూరం రాయి దూరంలోనే ఆనుకొని కట్టడం అన్న కాశిరెడ్డి తాత గుడి కూడా ఈ ప్రాంతాల రాష్ట్రంలో ఉన్న మనోభావాల కోసం గురించి రాష్ట్రం మరియు కేంద్రం ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణనలో తీసుకొని మా అందరిది ఈ గుడి మళ్ళీ స్టార్ట్ అవుతుందని మేమందరం సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దీంట్లో ఈ భక్తులతో పాటు పాత్రికేయుల మిత్రులు అందరూ కోరుకోవడం ఒకటే, ఈరోజు జ్యోతిక్షేత్రానికి ఎంతోమంది వస్తారు, వాళ్ళ ఇబ్బందుల కోసమన్నా ఇక్కడ జరిగే విధి విధానాలు మీ అందరూ గతంలో పూర్వం మేము కూడా చిన్నపిల్లలం, అందరూ పెద్దవాళ్ళ నుంచి ఒపీనియన్ తీసుకొని ఇదంతా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది డిపార్ట్మెంట్ వీళ్ళకి. ఎందుకంటే భక్తులు ఇవన్నీ మీరు చూస్తే తిరుమల గుడి ఉంది, అన్ని గుళ్ళు ఉన్నాయి, ఈ టైగర్ రిజర్వ్ అన్ని దగ్గర ఉంది, శ్రీశైలంలో ఉంది, ఇది ఉంది, అక్కడ ఊర్లు ఉన్నాయి. వాటినన్నింటినీ వాళ్ళు డీ డీనోటిఫై చేశారు. వాళ్ళందరూ ఏం చేశారు, దీన్ని అక్కడ ఉన్న ప్రాంతాన్ని కానీ విలేజెస్ కానీ క్లస్టర్గా కానీ వీటిని నోటిఫై చేసి అక్కడ వాళ్ళు ఎండేజర్గా వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి వాటికి కావాల్సిన ఫార్మాట్ ఆఫ్ ప్లానింగ్ చేసుకోవచ్చు మనం మనం ఎందుకంటే దీన్ని ఎట్లా కాపాడాలా అనేసి అనుకోని గుడిగాన్ని నిలబెడితే తర్వాత ఫార్మలైజ్డ్ ప్లాన్గా చేసుకొని మిగతా భక్తులకు కానీ మరియు ఫారెస్ట్లో ఉన్న ఈ యానిమల్స్ కానీ టైగర్ కానీ రిజర్వ్ కన్జర్వేషన్ చేయొచ్చని మీ అందరికీ కోరుతున్నాం. మేమందరం ప్రభుత్వం కానీ యంత్రాంగానికి వ్యతిరేకం కాదు, భక్తులు ఇద్దరికి బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉందని ఇక్కడ సిబ్బంది అందరినీ కోరుతున్నాం. త్వరలో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. త్వరలో మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ప్రజా అభిప్రాయం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రజా అభిప్రాయం అంతా తీసుకెళ్ళి రాష్ట్రం మరియు ఢిల్లీ పెద్దలకి, ఇక్కడున్న మంత్రివర్గం కానీ వాళ్ళందరి కమిటీకి కానీ ఇది ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అందుకే మీ అందరికీ ఇక్కడ సహకరించిన వీళ్ళందరి సహకారంతో నాయన ఇక్కడ వెలిసిన సంతోషంగా మనందరం ఈ ప్రాంతానికి నిలబెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఎంతో ప్రాశస్త్యం కలిగిన శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన, ఏదైతే కాశిరెడ్డి నాయన సజీవ సమాధి ఇక్కడ జ్యోతి క్షేత్రంగా వెలసిందో, ఈ క్షేత్రంలో ఒక భవ్యమైన ఆలయం కట్టించాలని గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేయడం, కొంత నిర్మాణం పూర్తి చేసుకోవడం, ఈ కేంద్ర అదేవిధంగా రాష్ట్ర అటవీ శాఖ కొన్ని ఆటంకాలు కల్పిస్తున్న దృష్ట్యా ఇక్కడ నిర్మాణాలు ఆగిపోవడాన్ని కాశిరెడ్డి నాయన భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా వారి మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి ఇక్కడ నెలకొల్పి ఉంది. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం కొరకు మనం ప్రయత్నాలు మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా తొందరలోనే ఈ ఆలయానికి కేంద్ర అటవీ శాఖ నుంచి అడ్డంకులు లేకుండా అనుమతులు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం. మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి విజయమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా యువ నాయకుడు రితేష్ రెడ్డి గారి సహకారంతో అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైల్ను మూవ్ చేసి కేంద్రంలో కూడా అనుమతులు తీసుకొచ్చేదానికి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, అది బీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు అన్నీ కలిసి ప్రజల మద్దతుతో, కాశిరెడ్డి నాయన భక్తుల మద్దతుతో ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తామని సందర్భంగా తెలియజేస్తూ, అటవీ శాఖ వారు తొందరపాటు చర్యలు తీసుకోకుండా కొంత సంయమనం పాటించాలని, కాశిరెడ్డి నాయన భక్తుల భక్తుల మనోభావాలను ఇబ్బంది పెట్టవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా.